యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు వచ్చారు అని అంటే, ఈ లోకానికి మొట్టమొదటిగా ధర్మశాస్త్రాన్ని నెరవేర్చుటకు ఆయన వచ్చి ఉన్నారు. ధర్మశాస్త్రమును యేసుక్రీస్తు ప్రభువారు నెరవేర్చుటకు వచ్చారు. ధర్మశాస్త్రాన్ని నెరవేర్చటం ఎవరి వల్ల అయ్యింది అని అంటే ఈ లోకంలో ఎవరి వల్ల కాల. ఆదాం గారి కాడి నుంచి యేసుక్రీస్తు ప్రభువారు ఆయన వచ్చి అంతప్పటి వరకు కూడా ఎవరి వలన కూడా కాల. ప్రతి ఒక్క మనిషి భక్తిగా, ఎంతో భక్తిగా ఉన్న మనుషులు ఏదో ఒక విషయంలో తప్పిపోతున్నారు తప్పిపోతున్నారు. సేవకుడు ఉన్నప్పుడేమో భక్తి, సేవకుడు లేనప్పుడేమో పోవటం. అంటే దేవుడు చూడట్లేదా? భయపడేది ఎవరికి? నువ్వు దేవునికి భయపడితే దేవునికి భయపడితే ఏం చేస్తావో తెలుసా? నిత్యం ఆయన గురించి నువ్వు ధ్యానిస్తూ ఆలోచిస్తావు. సేవ.